City News కి స్వాగతం.
కేసీఆర్ ని, వాళ్ళ పార్టీని మూసిలో పాతి పెట్టి మురికి కుంపలో వేసి పడేస్తే ఆయన కాలి గోటికి సరిపోడంట. ముఖ్యమంత్రి అనే పదవికి, ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్నా గౌరవం ఇవ్వాలి. KTR కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని కాలి గోటి అంటాడా? నేను ఒకటే చెప్తున్నా, KTR మిస్టర్ బచ్చాగానివి, రేవంత్ రెడ్డి ఏలు గోటి కూడా పనికిరావు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి 80 ఓట్లతో ఎమ్మెల్యే గెలిచినావు.